హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో ఈ మధ్య భూమి మీద ఏం జరుగుతూ ఉంది, భూమి ఆవలి వైపున ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనే విషయాల గురించి తెలుసుకున్నాము. రెండు వేల సంవత్సరం తర్వాత భూమి మీద చాలా మార్పులు రాబోతున్నాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే రెండు వేల పన్నెండు తర్వాత, ఎందుకంటే అక్కడికి కలియుగం పూర్తవుతుంది, నాలుగు మహాయుగాల కాలం కూడా పూర్తవుతుంది. అక్కడి నుంచి ఇక ఈ భూమిపై విపరీతమైన మార్పులు రాబోతున్నాయని ముందుగానే మాస్టర్స్కు తెలుసు కాబట్టి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచే ప్లానింగ్లు అనేది మొదలైనవి. అప్పుడే బుద్ధుడు కూడా భూమి మీదకి రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు ఒక్కసారి భూమి మీద మార్పులు ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి. అందుకే బుద్ధుడు తాత్కాలికంగా తన దేహాన్ని వదిలిపెట్టి నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి వెళ్తారు. అప్పటిదాకా ఈ భూమి మీద ఎవరెవరైతే గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారో వాళ్ళంతా కూడా మూకొమ్మడిగా పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కూడా విపరీతంగా జన్మలు తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా సాధారణ మానవులుగానే ఎక్కువ జన్మలు తీసుకున్నారు. వీళ్ళంతా కూడా అంతకుముందు అఘోరాలుగా, అవధూతలుగా, ప్రవక్తలుగా వచ్చినటువంటి వాళ్ళు, ఇంకా ఫ్రీడమ్ ఫైటర్స్గా, గురువులుగా, నిస్వార్థ భక్తులుగా, సేవకులుగా వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ సమయంలో సాధారణ మానవులుగా జనబాహుళ్యంలో జన్మలు తీసుకున్నారు. ఎందుకంటే మొత్తం ప్రపంచాన్నే మార్చాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. వీళ్ళందరిలో ముఖ్యంగా లైట్ వర్కర్స్ ఎవరైతే కాంతికి సపోర్ట్గా గ్యాలక్టిక్ యుద్ధాలు చేశారో, విశ్వవ్యాప్తంగా వ్యాప్తకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారో, వీళ్ళందరూ కూడా లైట్ వర్కర్స్గా జన్మలు తీసుకున్నారు. అలాగే మనం చెప్పుకుంటున్నటువంటి అవధూతలు కానీ, గురువులు కానీ, గొప్ప గొప్ప మహాత్ములంతా కూడా ఇప్పుడు సాధారణ జన్మలు తీసుకుని ఉన్నారు. అందుకే వీళ్ళంతా ఇప్పుడు కొత్తగా ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకొని మోక్ష నిర్వాణాలను పొందాల్సిన అవసరం లేదు మాస్టర్స్. ఎందుకంటే గత జన్మల్లోనే అన్నీ అయిపోయినాయి. కేవలం వర్క్ చేయడానికి మాత్రమే ఈ భూమి మీదకి వచ్చారు. కాకపోతే మానవ జన్మలోకి వచ్చినప్పుడు మనం గతమంతా మర్చిపోతాం కాబట్టి పత్రిసార్ లాంటి పరమ గురువులు వీళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి వాళ్ళ యొక్క గతాన్ని గుర్తు చేయడం కోసమే ఈ ధ్యానం జ్ఞానాన్ని అందించడం జరిగింది. ఎప్పుడైతే ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి జ్ఞానం తీసుకుంటున్నామో వెంటనే ఈ సామాన్య మానవుల దేహాల్లో ఉన్నటువంటి ఆ గొప్ప మహాత్ములంతా కూడా వారి యొక్క గతాన్ని గుర్తు చేసుకొని అవేకనవ్వడం మొదలవుతూ ఉంది. ఈ దివ్య మానవులంతా కూడా ఎప్పుడైతే తమ గతాన్ని గుర్తు తెచ్చుకొని తమ యొక్క శక్తిని జ్ఞానాన్ని అందుకుంటున్నారో వాళ్ళంతా కూడా మరికొంతమందికి వెలుగు రేఖలుగా ఒక మార్గం చూపే దివిటీలుగా మారుతున్నారు. అందులో మనం కూడా ఉన్నాం మాస్టర్స్. అందుకే మనము ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోగలుగుతున్నాం. ఇంత అద్భుతమైన జన్మలు తీసుకున్న మనందరికీ కూడా మనము శభాష్ చెప్పుకుంటూ ఈరోజు మనం జరుగుతున్న కర్మ ప్రక్షాళన గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఒకటి మధ్య కాలంలో మన కర్మశుద్ధి ద్వారా మరింత మెరుగైన టెంప్లెట్లను తయారు చేయటంలో మనకు తోడ్పడుతూ బిజీగా ఉండిపోయారు ఆవలి వైపు వాళ్ళు. తొమ్మిదవ పరిధి గ్రిడ్ని తయారు చేయాలన్నది వారి ఆశ. అందుకే ఆ హడావిడిలో ఉండిపోయారు వాళ్ళు. ఆ సమయంలో జాగృతులైన వాళ్లకు తమ కర్మ ప్రక్షాళన వేగంగా జరుగుతున్నట్లు అనుభవమైంది. దానికి తగిన లక్షణాలు వారి శరీరంలోనూ భావాలలోనూ బాగానే కనిపించాయి. అనేక పరిధులలో అనేక జన్మలెత్తి తీర్చుకోవలసిన కర్మను కొన్ని సంవత్సరాల కాలంలోనే శుద్ధి చేసుకోసాగారు వాళ్ళు. అన్ని జన్మల కర్మ ఒక్కసారిగా తొలగిపోతుండేసరికి వాళ్ళ చైతన్య స్థాయిలోనే చెప్పలేనంత పెద్ద మార్పు రావడం మొదలైంది. పెద్ద అడుగు వేసి ఎంతో ఎత్తుకు ఎదిగిపోసాగారు. ఒక్కసారిగా ఎంత ఎత్తుకు ఎదిగిపోతున్నారంటే ఆరు, ఏడు, ఎనిమిది పరిధుల గ్రిడ్లను తయారు చేయాల్సిన అవసరం లేకుండా ఏకంగా తొమ్మిదవ పరిధిలోకే వెళ్ళగలిగేంత ఎదిగిపోతున్నారు. అంత పెద్ద మార్పు ఏర్పడుతోందన్నమాట. మధ్యంతర కొలతలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ పదమూడున ఆత్మస్థాయిలో మనల్ని అడగడం జరిగింది, మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటామని అందరినీ అడిగారు. న్యూ ఎనర్జీలోకి వెళతావా లేకపోతే ఓల్డ్ ఎనర్జీలోనే నిలబడిపోతావా అని. నూతన సృష్టి కోసం ఎనర్జీని సృష్టించే ప్రయాణం ఇది. సిద్ధంగా ఉన్న వాళ్ళు న్యూ ఎనర్జీలోకి వెళతామన్నారు. సిద్ధంగా లేని వాళ్ళు ఓల్డ్ ఎనర్జీలో సాగిపోవాలన్నారు. ఆ కొలతలు భూమి మొత్తానికి జనరల్గా తీసుకున్నారు. అలాగే ప్రతి వ్యక్తికి విడివిడిగా తీసుకున్నారు. ఇంత భారీ ఎత్తున మనతోనే ఇంత పని జరుగుతుంటే మనకేమో ఏమీ తెలియలేదు.
పైగా మన దృష్టంతా మారుతున్న క్యాలెండర్ మీద, why two కే సమస్య మీద ఉండడం చూసి ఆవలి వైపు వాళ్ళు నవ్వుకున్నారు. మనం ఇంకా వేరే దాని మీద దృష్టి పెట్టి ఉంచింది కూడా ఒకందుకు మంచిదే అంటాడు టోబయస్. కొలతల కార్యక్రమం ప్రశాంతంగా నిశ్శబ్దంగా జరిగిపోతుంది కదా. ఈ మధ్యంతర కొలతలు ఎందుకు తీశారంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఎనర్జీలో ఎదుగుదల మార్పులు ఉంటాయి కదా, అవి అనుకున్నట్లే ఉన్నాయా లేవా అని మధ్యలో చెక్ చేయడం కోసం కూడా. పాత భవిష్యవాణుల ప్రకారమైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భూమి నాశనమైపోవాలి, అంటే ప్రళయం వచ్చి మానవ జాతి అంతమైపోవాలి. అలా జరిగి ఉంటే మిగిలిన కొద్దిపాటి మానవులతో ఇక ముందుకు ఎలా సాగాలి అని నిర్ణయించుకోవడానికి కొలతలు తీసుకోవలసి వచ్చి ఉండేది. అయితే భూమి మీదున్న మానవులలో ప్రేమ, సంకల్పం ఉన్నందువల్ల అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ సమృద్ధి అనేది భూమి మీద ఉన్నది కనుక కొలతలు తీసుకొని వాటికనుగుణంగా మన గ్రిడ్లలో మార్పు తేవాలి. తేవటం మొదలైంది. సమాచారం వెల్లడి, కొత్త కొత్త విషయాలు బయట పడడం మొదలైంది. దాంతో గత రెండు వేల సంవత్సరాల మన మానవ చరిత్రను ఆసక్తికరంగా తిరగవ్రాయడం జరగనున్నది. దేనినైతే మనం ఇంతకాలం చరిత్ర అనుకుంటూ వచ్చామో, వాస్తవంగా భావిస్తూ వచ్చామో అదంతా మారిపోతుంది. ఆ మార్పు విద్వత్ ప్రపంచాన్ని కుదిపేస్తుంది. పండితుల్ని, మతాల్ని పట్టుకోనున్న వాళ్లను కూడా కుదిపేస్తుంది. అటువంటి విషయాలు బయటపడతాయన్నమాట. ఇలా సమాచారం ప్రపంచం నలుమూలల నుంచి గ్రంథాలుగా వెలువడుతుంది. ఒక్కో గ్రంథము వస్తున్న ఇతర గ్రంథాలలోని సత్యాలలో సరిపోయే సత్యాన్ని వెలువరుస్తుంటే గతానికి చాలా భిన్నంగా ఉంటుందని మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ గ్రంథాలు చాటుతుంటే దానిని కాదు పొమ్మనడం చాలా కష్టమైపోతుంది. రెండు వేల పన్నెండు సంవత్సరం వరకు ఈ గ్రంథాలు వస్తూనే ఉంటాయి. అవన్నీ ఒకదానికొకటి సంబంధించి ఉంటాయి. ఈ సమాచారం వెలువడే కొద్దీ న్యూ ఎనర్జీలోకి వెళ్ళడం జరుగుతుంది. కొత్త భూమి ఆవిర్భావం, న్యూ ఎనర్జీ ఏర్పడడం మొదలైంది. భూమి మీద వాస్తవాలు విడిపోవడం అప్పుడే మొదలైంది. మూడవ పరిధిలో మనకు కనిపించే భూమిలో నుంచే మరో క్రొత్త ప్రకంపనకు చెంద మరో భూమి ఏర్పడడం మొదలైంది. శరీరంలో నుంచి ఆత్మ బయటికి రాబోయే ముందు గమనిస్తే ఒకటి రెండు క్షణాలు భౌతిక శరీరాన్ని, పారదర్శకంగా ఉన్న ఆత్మను ఒకే చోట చూపిస్తుంటారు సినిమాల్లో. ఆ తర్వాత నెమ్మదిగా ఆత్మ శరీరం నుంచి యువతలకి రావడం కనిపిస్తుంది. అలాగే పాత భూమి నుంచి కొత్త భూమి ఏర్పడడం కూడా.
మొదటి దశలో రెండు ఒకే చోట ఉంటాయి, కానీ విడివిడిగా ఉంటాయి. ఇలా ఎందుకుంటుందంటే భౌతికమైన భూమి ప్రకంపన వేరు, న్యూ ఎనర్జీతో సృజించబడుతున్న కొత్త భూమి ప్రకంపన వేరు. ఒకే చోట ఉన్నట్లు కనబడే ఈ రెండు ఒకే చోట వేరువేరుగా ఉన్నాయి. కొత్త భూమి పూర్తిగా ఏర్పడినాక అది పాత భూమి నుంచి విడిపోతుంది, విడిపోయి దూరం జరుగుతుంది. ఈ క్రొత్త భూమి ఏర్పడడం అన్నది న్యూ ఎనర్జీ ఫలితమే. ప్రకంపన స్థాయిలలోకి భూమి ఎదగడానికి మనం అనుమతించగానే ఆ న్యూ ఎనర్జీ రూపుదిద్దుకోవడానికి శ్రీకారం చుట్టినట్లయింది. న్యూ ఎనర్జీ ఏర్పడడంతో మానవ చైతన్యంలో కొందరిలో, కొన్ని లక్షల మందిలో మార్పు మొదలైంది. న్యూ ఎనర్జీలోకి నడిచేవాళ్ళు కొందరైతే, పాత ఎనర్జీలోనే నిలబడిపోయిన వాళ్ళు కొందరు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తీసుకున్న కొలతలతో ఈ నిర్ణయాలు జరిగాయి. మరో భూమి ఇప్పుడు పరిస్థితుల్లో తమాషా మలుపు ఏర్పడింది. తమ ప్రయాణాన్ని కొనసాగించాలని, న్యూ ఎనర్జీలోకి వెళ్ళాలని నిశ్చ నిశ్చయించుకున్న వారి కోసం కొత్త భూమి ఏర్పడుతోంది. కనుక వాళ్ళ విషయంలో ఇబ్బంది లేదు. పాత ఎనర్జీలోనే ఉండిపోతామని నిర్ణయించుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు పాత భూమి మీదే ఉండిపోవాలి కదా. కానీ మన ఈ భూమి కూడా పై మెట్టుకు వెళుతోంది. పచ్చ జెండా ఊపింది మనమే కదా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. కనుక ఓల్డ్ ఎనర్జీలోనే ఉండిపోవాలని నిర్ణయించుకున్న వాళ్ళు ఈ భూమి మీద ఉండలేరు. వాళ్ళుండేది మూడవ పరిధి. ఆ పరిధి ఈ భూమి మీద ఇక ఉండబోదు. అందుకని పాత ఎనర్జీలో నిలబడిపోయే వాళ్ళు వాళ్ళ కోసం అచ్చంగా ఇప్పుడు మనమున్న లాంటి మూడవ పరిధి భూమినే మరో విశ్వంలో, తొమ్మిదవ పరిధి విశ్వంలో నిర్మించడం జరిగింది. కనుక ఓల్డ్ ఎనర్జీలో ఉండిపోయే వాళ్ళ కోసం వేరే భూమి రెడీ అయిపోయింది. సరికొత్త మానవ జాతి. వాళ్ళు అటు వెళ్ళి మనం ఇటు వెళ్ళిపోతే మరో లక్ష సంవత్సరాలకు పైగా ఆయుర్దాయం ఉన్న ఈ భూమి పరిస్థితి ఏమిటి? జాలి పడాల్సిన అవసరం లేదు. ఈ భూమి కొత్తగా ఏ పరిధిలోకి వెళుతుందో ఆ పరిధిలో ఉండగలిగిన సరికొత్త మానవ జాతి భూమి మీదకి వస్తుంది. అది భూమి మీద నాలుగో మానజ మానవ జాతి అవుతుంది. వాళ్ళ రూపం మన రూపంలో ఉండకపోవచ్చు. అప్పటి భూ వాతావరణానికి అనుగుణంగా ఉంటారు వాళ్ళు. ఆ కొత్త మానవ జాతిగా రాబోయే జీవులను కొందరిని ఆఖరు దశలో ఉన్న ఒక జలమయ గ్రహం నుంచి తెచ్చి ఉన్నారు భూమి మీదకి. ఆ జీవులు ప్రస్తుతం డాల్ఫిన్లుగాను తిమింగలాలుగాను ఉన్నాయట మన భూమి మీద. మానవులకు దగ్గరగా ఉంటూ మానవులుగా జీవించటమెలా అనే విషయాన్ని నేర్చుకుంటున్నాయట. ఇది వేరే మార్గం నుంచి అందిన సమాచారం. ఇంతవరకు ఏకాంతంలో రహస్యంగా ఉండిపోయిన భూమి త్వరలో అందరి దృష్టికి వస్తుంది. అద్భుతమైన పని ఇక్కడ జరిగిందన్న విషయం ఒక్కసారిగా గుప్పుమంటుంది. మన పరిభాషలో చెప్పుకోవాలంటే ఆవలి వైపు వాళ్ళ న్యూస్ పేపర్ హెడ్లైన్స్లో వస్తుంది మన విషయం. ఇంతవరకు అన్ని విశ్వాలకు చెందిన కొందరి దృష్టి మాత్రమే మన మీద ఉండింది. చాలా మందికి అసలు ఇక్కడ ఒక జీవజాతి ఉన్నదని కూడా తెలియదు. సమీప భవిష్యత్తులో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మనం ఉన్నత స్థాయి ప్రకంపనకు చేరగానే చాలా భారీ ఎత్తున మన గురించిన వార్త విశ్వాలకు వ్యాపిస్తుంది. అప్పుడు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారుట. రహస్యంగా ఎంత గొప్ప ప్రయోగం విజయవంతంగా జరిగింది ఇక్కడ. భూమి మీద పెను మార్పులు వచ్చినప్పుడు ఓల్డ్ ఎనర్జీ వాళ్ళు ఆ భూమి మీదకు వెళ్ళిపోయి జన్మలు తీసుకుంటారు. New Energy వాళ్ళు ఇక్కడే ఈ భూమి మీదే మరికొంతకాలం కొనసాగుతారు. భూమి కొంతకాలం పాటు చాలా గొప్ప సమాచార కేంద్రమై విశ్వాన్ని ఏలుతుంది. నలుగురితో పాటు నారాయణ అన్నట్లు ఉండడం కాదు, చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. న్యూ మిల్లేనియం న్యూ ఎనర్జీతో మనం రెండు వేల సంవత్సరంలోనే అడుగు పెట్టేశాము. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి ఆవలి వైపు వాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా సంతోషంగా గమనించారు. రెండు వేలు జనవరి ఒకటవ తేదీలోకి అడుగు పెట్టేశాం. కొత్త మైలు రాయిని దాటేశాం. ఇక కొత్త మార్గాన సాగాలి. నిశ్శబ్ద కుట్ర, విలన్ల కుట్ర. మనకు బయటికి చెప్పని మన కథలో విలన్లున్నారు. వాళ్లే బ్లాక్ టీషర్ట్స్. సరీసృపాలుగా, రెప్టీలియన్స్గా ప్లైడియన్లు వివరించింది వీళ్ళ గురించే. ఈ నల్ల చొక్కాల వాళ్ళు విలన్లు కాదు, వాళ్ళు పోషించింది విలన్ పాత్రలు. అది మన అంగీకారంతోనే. వాళ్ళు కూడా మనలాంటి గుడ్ బాయ్స్ కనుకనే వాళ్లను ద్వేషించవద్దని ప్లైడియన్స్ చెప్తారు. టోబయాస్ కూడా చెప్తాడు, ఎవరు ఏ పాత్రను పోషిస్తున్నారో ఆ పాత్ర వాళ్లకు చాలా ముఖ్యమైనది. పాత్రపరంగా గెలవాలని కోరుకోవడం తప్పు కాదు కదా. పైగా వాళ్ళు అంత గట్టి పోటీగా నిలబడ్డారు కాబట్టి ఆ పోటీని ఎదుర్కోవడం కోసం మనం స్థిరంగా ఉండడం నేర్చుకున్నాము. కనుక ఎంత విలనీని ప్రదర్శిస్తే ఆ విలన్ పాత్రకు అంత న్యాయం చేకూరినట్లు. కాబట్టి ఆ నల్ల చొక్కాల వాళ్లను మనం ద్వేషించరాదు. రాజనాల పాత్రను, అమ్రీష్ పురి పాత్రను అయిష్టపడాలే కానీ రాజనాలను అమరీష్ పురిని కాదు కదా, వాళ్ళు మంచి వాళ్లే కదా. ఇది అంతే మరి. న్యూ ఎనర్జీతో మనం నూతన సహస్రాబ్దిలోకి అడుగు పెట్టేసరికి నత్త నడకలు నడుస్తున్న వాళ్ళ కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేత. New Energy బలపడితే వాళ్లకు కష్టమైపోతుంది. అందుకే నల్ల చొక్కాల వాళ్ళు తమ పాత్రోచితంగా మనకు హాని చేయాలని శాయశక్తులా ప్రయత్నించారు. అందులో భాగంగానే రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండవ తేదీన అమెరికా టవర్ల కూల్చివేత జరిగింది. మతం పేరు చెప్పి యుద్ధాలు చేసుకోవడం అజ్ఞానం కాక మరేమిటి? అజ్ఞానాన్నే జ్ఞానమని భ్రమపడుతూ అజ్ఞానంలోనే కూరుకుపోవడం కదా ఇది. ఇదే ఆ నల్ల చొక్కాల వాళ్ళ పని, వాళ్ళ పాత్రోచితమైన కార్యమది. మరి టవర్ల కూల్చివేతతో ద్వేషాలు రగిలి గొడవలు జరుగుతాయని వాళ్ళ ఆలోచన. ఎంతో కాలంగా ఎంతో పకడ్బందీగా వేసిన ప్లాన్ ఇది. మంచి పనులు మానవుల ద్వారానే ఎలా జరగాలో చీకటి పనులు కూడా మానవుల ద్వారానే జరగాలి. దానిని ఆచరణలోకి తేవడానికి ముగ్గురు మత మౌఢ్యులు దొరికారు వాళ్లకు. అమెరికాను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తే అల్లాహ్ తమను మెచ్చుకుంటాడని, తాము చనిపోగానే చేతులు చాచి ఎదురు వస్తాడని, తన రాజ్యానికి మేలు చేసిన ఆ ముగ్గురితో కలిసి ఉత్సవం జరుపుకుంటాడని వాళ్లకు బాగా తలకెక్కేలా బోధించడం జరిగింది. మనలాంటి అజ్ఞానపు మనుషులే కదా ఆ ముగ్గురు. జిహాద్ కోసం ప్రాణం పోవడం లెక్కలోకి కాదనిపించింది. వేలాది మంది ప్రాణాలు పోగొట్టుకోవడం సబమే అనిపించింది వాళ్ళకి. పనికి పూనుకున్నారు. అంతవరకు చీకటి శక్తుల అనుకున్నది చక్కగా జరిగింది. అన్ని చోట్ల విలనే గెలిస్తే హీరో గారి గొప్పతనమేముంది? ఆ తర్వాతే కథ మలుపు తిరిగింది. ఊహించని అనుభవం. టవర్లు కూల్చేసి ప్రాణాలు పోగొట్టుకున్న ఆ ముగ్గురు ఆత్మలుగా కళ్ళు తెరిచారు. వాళ్లకు అల్లాహ్ కనబడలేదు, చేతులు చాచి ఎదురు రాలేదు. సరికదా వాళ్ళు ఊహించని పరిస్థితి ఎదురైంది. చనిపోయే వాళ్ళందరూ ఏ సొరంగం గుండా సాగుతారో ఆ సొరంగంలో ఉన్నారు నిరాశగా. ఇంతలో కూల్చివేతలో చనిపోయిన దాదాపు ఆరు వేల మంది ఆత్మలు వీళ్ళ పక్క నుంచి దాటుకొని వెళ్ళాయి. ఆ ఆత్మల ఫీలింగ్స్ అన్నీ ఎనర్జీగా వీళ్లకు తగులుతున్నాయి, తెలుస్తున్నాయి. ఆ ఆత్మలలో బ్యాలెన్స్ తప్పిపోయి ఉన్నది, అయోమయంలో ఉన్నారు.
కోపము, దుఃఖము కలుగుతున్నాయి వాళ్లకు. తమ పని ఫలితం ఆ ముగ్గురికి కొంచెం కొంచెం అర్థం కాసాగింది. ఆ భయంకరమైన ఎనర్జీని ఆ ముగ్గురు తట్టుకోవడం కష్టమైంది. అలా ఆరు వేల మంది దాటిపోయారు. అమ్మయ్య అయిపోయింది అనుకుంటూ ఉండగా ఆ ఆరు వేల మంది తాలూకు కుటుంబాలు, సన్నిహితులు, స్నేహితులు చేస్తున్న ప్రార్థనలోని దుఃఖము, బాధ, కన్నీళ్లు ఎనర్జీగా ఆ ముగ్గురిని తగలడం మొదలుపెట్టాయి. మన ఉసురు తగలడం లాంటిదన్నమాట ఇది. తాము చేసిన పని ఎలాంటిదో పూర్తిగా అర్థమై కృంగిపోయారు. అప్పుడు తమలో ఏదో మార్పు వస్తున్నదని ఆ ముగ్గురు గమనించారు. మిగిలిన మానవుల నుంచి తమ పట్ల ప్రేమపూర్వకమైన ఆలోచనలు వెలువడి ఎనర్జీ రూపంగా వచ్చి తగిలేసరికి ఆ ముగ్గురిలో ఆశ ఉదయించింది. నిజానికి ఆ ముగ్గురు ఈ కుట్ర వెనక నిలబడి ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే, ఏ కొత్త మార్గము, ఏ కొత్త ఎనర్జీ ఏర్పడి ఉన్నదో, ఏ కొత్త భూమికి పునాది పడిందో అదంతా ఈ దెబ్బతో నాశనమైపోతుంది అనుకున్నారు. ఎన్నో బిల్డింగులు ఒకదాని మీద ఒకటి పడి కూలిపోవడంతో ఎన్నో ఘట్టాలు ఒకదాని తర్వాత మరొకటి జరుగుతాయనుకున్నారు. దాంతో గత కొన్ని సంవత్సరాలుగా మానవాళిలో ఏ మార్పు అయితే జరుగుతూ వస్తున్నాయో అవన్నీ తలక్రిందులైపోయాయి. దాంతో గొడవలు చెలరేగి వీధుల్లో కొట్లాటలు, ఊరేగింపులు మొదలవుతాయి అని అనుకున్నారు. కానీ వాళ్ళు ఊహించనిది వాళ్లకు కనిపించింది. మనుషులు ప్రేమమూర్తులుగా, దివ్య మానవులుగా దర్శనమిస్తున్నారు. కూలిపోయిన దానిని వెంటనే పునర్నిర్మించాలనుకుంటున్నారు. ఒకరినొకరు పట్టుకుంటున్నారు, ఒకరినొకరు పట్టించుకుంటున్నారు. దుఃఖిస్తున్న మానవులు కనపడుతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆశపడుతున్న మానవులు కనబడుతున్నారు. తాము గమనించిన విషయం ఆ ముగ్గురిని మార్చేసింది. ఎంతో పెద్ద మార్పు అది. ఒక క్రొత్త సత్యాన్ని చూశారు వాళ్ళు. ప్రేమ, ఆశల శక్తి ఎంతటిదో చూశారు. తాము పాపం చేసిన న్యూ ఎనర్జీ అనే పాడు చేసిన గుడ్డను వాళ్ళు ఎంత స్పీడుగా అల్లేశారో చూశారు. తాము చేసిన దానికి ఆ ముగ్గురు బాధపడ్డారు. హింసతోనూ మారణ కాండతోనూ మాత్రమే కాదు, తిరిగి బ్యాలెన్స్ తేవాలంటే, మార్పుల్ని తేవాలంటే మనో మరో మార్గం కూడా ఉన్నదని వాళ్ళకు అర్థమైంది. ప్రపంచమంతటా ఉన్న జ్ఞానుల శక్తి ఎటువంటిదో వాళ్ళకు అర్థమైంది. ఈ మార్పు వాళ్ళల్లో ఎంత బలంగా వచ్చిందంటే చివర్ టవర్లు పడగొట్టేశాక తాము ఏం చేయాలని ప్లాన్ వేసుకున్నారో ఆ ప్లాన్ గాలిలో కలిసిపోయింది. ఇక దాని మీదకి వాళ్ళ ఆలోచనే పోలేదు. తమను ఇంతగా మార్చివేసిన ఆ న్యూ ఎనర్జీ మానవులను కలుసుకోవాలని వాళ్లకు అనిపించింది. టోబయాస్ బృందం దగ్గరకొచ్చి అడిగారట, తమను కూడా మీటింగులకు రానివ్వమని. టోబయాస్ వాళ్ళు చాలా ఆలోచించాక అప్పుడు వాళ్లను రానిచ్చారు. ఆ ముగ్గురు మీటింగ్కు వచ్చింది క్షమాపణ కోరడానికో హీలింగ్ చేయమని అడగడానికో కాదు, న్యూ ఎనర్జీ మార్గంలోనే కొనసాగండి అని చెప్పడానికి. తమకు ఎనర్జీ శుద్ధి అంటే కర్మ ప్రక్షాళన ఎంతగానో జరగవలసి ఉన్నదని వాళ్లకు తెలుసు. అందుకు చాలా కష్టపడాలని కూడా వాళ్లకు తెలుసు. వాళ్లను చూసి మనం జాలి పడనక్కర్లేదు, కోపడనక్కర్లేదు. టోబయాస్ ఆ ముగ్గురిని మీటింగులకు రానివ్వడంతో ఆ ఉద్దేశం ఏమిటంటే, మనం చేస్తున్న పని ప్రభావం ఎలా ఉన్నదో మనం అర్థం చేసుకోవలసిన అవసరం ఉన్నది. మనం చేయవలసింది ఇంకా ఎంతో ఉన్నది. బయట మతాలలో కానీ గ్రంథాలలో కానీ జవాబులు వెతకవద్దు. అంతర్ముఖులు కండి. అనుభవాన్ని పెంచుకుంటుంటే ఒకనాటికి జ్ఞానార్థులై మన దగ్గరికి వస్తారు కొందరు. అలా వచ్చిన వాళ్లకు కావలసిన జ్ఞానాన్ని అందివ్వడంతో మన పని మొదలవుతుంది. మరో ఇరవై ముప్పై నలభై ఏళ్లకు వీళ్ళు అంటే ఈ ముగ్గురు మన దగ్గరికి వస్తారు. మీలో ఎవరున్నారో, మీలో ఏమున్నదో నాకు తెలియటం లేదు, కానీ నాకు వెలుగు కనిపిస్తోంది, బ్యాలెన్సు కనిపిస్తోంది, ఆనందం కనిపిస్తోంది. వాటిని అర్థం చేసుకోవడానికి నాకు సహాయం చేయండి అంటారు. అప్పుడు మన పని మొదలవుతుంది. అప్పటికి మనం వయోవృద్ధులం, జ్ఞాన వృద్ధులం అయిపోయి ఉంటామట. రెండు వేల ఒకటిలో ఆ నల్ల చొక్కాల చీకటి జీవులు భూమిని పూర్తిగా తమ బానిసలుగా చేసుకోవాలని లక్ష్యం పెట్టుకున్నారు. అయితే అప్పటికే తొలి అలగా, తొలి విడతగా జాగృతులైన వాళ్ళు తమ పని పూర్తి చేసి ఐదవ పరిధి గ్రిడ్ను, దాని టెంప్లెట్లను తయారు చేసి ఉండినారు. దానివల్ల తమ పనంతా బూడిదలో పోసిన పన్నీరైందని అర్థమైంది చీకటి జీవులకు. బిత్తరపోయారు ఊహించని ఈ పరిణామానికి, ఊహించని ఈ పరాజయానికి. ఆ కూల్చివేత సంఘటనతో హడలిపోయి బానిసగా లొంగి రావలసిన మానవులకు కొత్త గ్రిడ్ బిగించడం వల్ల స్వతంత్రానికి ఒక మార్గం చక్కగా ఏర్పడింది. వేల సంవత్సరాలుగా జాగ్రత్తగా కష్టపడి వేసుకొచ్చిన చీకటి జీవుల ప్లాన్ ఒక్కసారిగా తుస్సుమన్నది. వాళ్ళ లక్ష్యం నెరవేరకుండా పోయింది.
వరల్డ్ ట్రేడ్ సెంటర్ని పడగొట్టడంలో అసలు చీకటి జీవులు ఊహించని ఫలితం ఏమిటంటే, ఆ దారుణానికి కదలిపోయి కోపంతో ఊగిపోయి మతిపోయిన జనం ఇతర దేశాల పరాయి మతస్థుల బిల్డింగుల మీదకి దాడి చేస్తారని, అప్పుడు అల్లరి ఇతర దేశాలకు పాకుతుందని, సమన్వయం లోపించి అందరూ కొట్టుకు చస్తారని, అప్పుడు తమ పెత్తనం చెల్లుతుందని వాళ్ళ ప్లాన్. కానీ అలా జరగలేదు. ఈ కొత్త గ్రిడ్ నిజంగా ఒక చిక్కు సమస్య అయింది వాళ్లకు. ఎందుకంటే ఈ ఐదవ గ్రిడ్లో ఉన్నదేమిటంటే కొద్దిపాటి సానుభూతి. సానుభూతి ఈ సానుభూతి కంపాషన్ అనేది విశ్వంలోకెల్లా అత్యుత్తమైన ఫ్రీక్వెన్సీ, అంటే అలసంఖ్య కలది. చీకటి జీవులు జయించలేనివి ఒక్క సానుభూతిని మాత్రమే. సానుభూతి ఎలాంటి దానినైనా నిర్వీర్యం చేసేస్తుంది. కొద్దిపాటి సానుభూతికి అంత మంచి ఫలితం కనబడితే, ఇక ఆ లక్షణం నిండుగా ఉన్న గ్రిడ్డును తయారు చేస్తే, అటువంటి గ్రిడ్ తయారైందంటే ఇక మానవులను తామెప్పటికీ స్వాధీనపరచుకోలేమన్న విషయం చీకటి జీవులకు తెలుసు. ఎందుకంటే తామెటువంటి భయంకరమైన పరిస్థితులు కల్పించినా, ఎంత భయంకరమైన ఆయుధాలు చూపించినా ఈ సానుభూతి అనే గుణం వల్ల మనుషులు అస్సలు భయపడరు. మనం చాలా వరకు గెలిచేశామని మన నల్ల చొక్కా బ్రదర్స్కి అర్థమైపోయింది. అయితే అప్పుడే శుభం కార్డు పడనివ్వడం వాళ్ళకి ఇష్టం లేదు. వ్యవహారాలు ఈ పాయింట్కు వచ్చాక ఇక పరుగు పందెం మొదలు అయింది. చివరాఖరు ప్రయత్నం ఒకటి చేయాలనుకున్నారు. మనం ఇంకా న్యూ ఎనర్జీలోకి అడుగు పెడుతున్న ప్రాసెస్లో ఉన్నాం కదా, ఇంకా పూర్తిగా అందులోకి పోలేదు కనుక చివరి ప్రయత్నం ఫలిస్తుందని వాళ్ళ ఆలోచన. తదుపరి భాగం జయం మనదే. తొమ్మిదవ పరిధి గ్రిడ్ తయారీ ఫ్రీక్వెన్సీ కంచె గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.